అనివార్య కారణాల వల్ల కాంట్రాక్టర్ రద్దు చేసుకున్నారు. మరి దాన్ని మళ్ళీ రిపీట్ టెండర్ చేసి ఈ యొక్క మంచిర్యాల సిటీని డెవలప్ చేస్తే బాగుంటుంది. అలాగే ఇప్పుడు మహేశ్వర్ అక్క గారు, మజీద్ బాయ్ గారు చెప్పినట్టుగా వాస్తవానికి సెంట్రల్ సిటీలో రింగ్ రోడ్డు అంటే 80 ఫీట్ రోడ్డు కానివ్వండి, 100 ఫీట్ రోడ్డు కానివ్వండి, తప్పనిసరిగా కంప్లీట్ చేస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే మధ్యలోనే ఆగిపోతున్నారు ప్రజలు. అది కూడా 100 feet road, 80 feet road develop చేసి మంచిర్యాల పట్టణంలో ఒక రిక్వెస్ట్ ఏం సార్ అంటే, ఇప్పుడు చెప్పినట్టుగా మొటేషన్ సిస్టమ్ అనేది కేసీఆర్ గారు మరి దేనిలో దృష్టి పెట్టుకున్నో తెలియదు. ప్రతి ఒక్కటి ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా మన మంచిర్యాల మున్సిపాలిటీకి మొటేషన్ కోసం వస్తే కనీసం ఒక మొటేషన్ నెంబర్ వాడిందంటే కొడుకు ఉడితే బిడ్డ ఉడితే సంబరపడతారు చూసావా, అట్లా సంబరపడతాను నా నెంబర్ వచ్చిందని గంత సంబరపడతాను. మున్సిపల్ ట్యాక్స్ హౌస్ నెంబర్ మారిందంటే అంత ఖుషి అవుతాను. ఒకరు 2000, 3000, 4000 ఎవరికి తోచినంత వాళ్ళు చెప్తున్నారు బ్యాలెన్స్ ఉన్నది. కానీ ప్రభుత్వం ఈ మధ్యలో కొత్త సిస్టమ్ తీసుకొచ్చింది, రిజిస్ట్రేషన్ ఆఫీసులోనే మొటేషన్ అయిపోతుంది, మున్సిపల్ ఆఫీస్ వచ్చే అవసరం లేదు ఇక. అది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. కానీ ఒక 700 నుంచి 800 ఫైల్స్ అన్ని మొటేషన్ ఆగిపోయి ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా తొందర చేయాలి. ఎప్పుడైతే ప్రతి నెల మీటింగ్ మనం ఎలాగైతే ఇది కాలేదు అది కాలేదు ఇది కాలేదు చెప్తున్నాం కదా, నెక్స్ట్ మీటింగ్ నుంచి చైర్మన్ సాబ్కి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, అసలు ఈ ఆఫీస్ స్టాఫ్లో మేము గీ పని చేసినాం, గీ పని చేసినాం, గీ పని చేసినాం వాళ్ళతో చెప్పారు మనం. ఎందుకోసం అంటే ఈ నెల మొటేషన్ ఎన్ని వచ్చినాయి, 100 వచ్చినాయి, మేము ఎన్ని చేసినాం, ఒక 10 చేసినాం, 20 చేసినాం, వాళ్ళతో చెప్పిస్తే కూడా మనకు చాలా మంచిగా ఉంటుంది కార్యక్రమం. గతంలో కలెక్టర్ మేడం గారు చెప్పినట్టుగా ఒకటి చెప్పిర్రు, ఏటీసీ ఏమో సంథింగ్ ఏమో చెప్పిర్రు. అది కలెక్టర్ చెప్పినప్పుడు ఒక 3 నెలలు పెట్టిర్రు. ప్రతి మీటింగ్లో కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు వాదించుకుంటారు. వాదించుకోవడానికి ఏమవుతుంది, మళ్ళీ వాళ్ళు మనం కొట్లాడి బయటకు మళ్ళీ దెబ్బ చేసుకుని పోతాం అందరం కలిసి. చాలా మిత్రులం, ఎందుకంటే ఇక్కడ ప్రతిపక్షమైన పాలకపక్షమైన మాట్లాడతాయి, కానీ ఈ మెసేజ్ ఏమొస్తుంది, మంచి మంచి వార్తలు అని చెప్పి. మంచి మంచి వార్తలు ఏమొచ్చుడు కాదు, కొట్లాడిన వార్తలే బయటకు వస్తున్నాయి. కాబట్టి రాబోయే కాలంలో మొటేషన్లో ఇప్పుడు ఆర్ఐ గారు ఉన్నారు, చెప్పియాలి సార్ మాకు 100 ఫైల్ వచ్చినాయి, మేము ఒక 2 ఫైల్ చేసామా, 10 ఫైల్ చేసామా, 50 ఫైల్ చేసామా, ప్రతి ఒక్క ఆఫీసర్ ఏమేమి పని చేసిండ్రు, ఎంత పని చేసిండ్రు అని చెప్తే బాగుంటుంది. ఎందుకోసం అంటే ప్రతిసారి ఎజెండాలో కోట్ల రూపాయలు వస్తున్నాయి, వర్కులు మాత్రం వాడక 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు అవుతున్నాయి. ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రతిసారి కొట్లాడి కొట్లాడి యాస్ట్ వచ్చి కాలం కూడా ఇంకా 3 సంవత్సరాలే ఉంది. కాబట్టి దయచేసి రాబోయే కాలంలో కనీసం కోవిడ్ పోయింది, ఇప్పుడన్నా ప్రజలకు మంచి మంచి సర్వీస్ చేసి మనందరం కూడా చాలామంది మళ్ళీ మళ్ళీ పోటీ చేస్తారు. కాబట్టి గెలవాలంటే ప్రజలకు సరి అయిన సౌకర్యం ఉంటేనే గెలుస్తాం. కాబట్టి దయచేసి మంచిర్యాల టౌన్లో నడిబొడ్డులో ఉన్న 31, 32, 33, 34 వార్డులు డెవలప్మెంట్ చేయాలని చెప్పి, ఎందుకంటే సుందరీకరణ చేస్తే బాగుంటుంది. అలాగే 4 సైడ్లో మనం welcome board తీసుకున్నాం. తీసుకొని కూడా దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అయిందనుకుంటా. నేను ఎంఈ గారు, ఏఈ గారు ఈ welcome boards అంటే మంచిర్యాల పట్టణానికి వస్తున్నప్పుడు ఇట్లా ఆర్చ్ కాకుండా కూడా పెద్దపల్లిలో పెట్టారు. అటు సైడ్ ఇటు సైడు ఒక అందంగా చేసి పెద్దపల్లి welcome to అని అట్లయినా కనీసం పెడితే బాగుంటుందని మిమ్మల్ని చెప్తున్నాం సార్, రిక్వెస్ట్ చేస్తున్నాము. మంచిర్యాల కూడా మున్సిపాలిటీ ఆఫీస్కి ఎంట్రన్స్ కూడా ఒకటి welcome board అని చెప్పినాం సార్. ప్రతి ఒక్కటి ఎందుకోసం సార్ అంటే మీరు ఇవన్నీ రాసుకున్న తర్వాత నెలకి ఎన్ని పనులు చేస్తారో మీరే చెప్పండి మాకు. మేము చెప్పినట్టుగా మేము అడిగినట్టుగా మీరు కూడా చెప్తే సమస్యలు కూడా తీరినట్టు మాకు కూడా అనిపిస్తుంది. కాబట్టి దయచేసి వచ్చే మీటింగ్ కన్నా ఆ యొక్క సూచనలు మీరు తీసుకోవాలని కోరుకుంటున్నాను.